ముందుగా ప్రేక్షకులకు ఒక నోటీస్. ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు, కానీ ఎవరికైతే నిజాన్ని చూస్తే మొహం ఎరుపెక్కి ఎర్రకండువా వేసుకుని ఎర్రోళ్ళ ఎగిరేవాళ్ళు, పిచ్చోళ్ళ కామెంట్లు చేసేవాళ్ళు మాత్రం దయచేసి ఈ వీడియో చూడొద్దు. ఎందుకంటే ఇంకా సేపట్లో ఇలాంటి మేడి పండ్లకి మొహం నుండి ముడ్డి దాకా బాగా ఎరుపు,
బ్రో మన ఛానల్ ఎయిటీన్ ప్లస్ కాదు బ్రో.
అదే బ్రో బాగా ఎరుపెక్కుతుంది అని చెప్తున్నా.
May I have your attention, please?
Hello friends, మీకు మీ యూట్యూబ్ ఛానల్కి ఫాలోవర్స్ రావడం లేదా? అయితే సింపుల్గా మన మేడి పండ్ల పద్ధతి ఫాలో అయిపోండి. దీనికోసం మీరు ప్రత్యేకంగా చేయాల్సిందంటూ ఏమీ లేదు. ముందుగా మన వాట్సాప్ ఆంటీ ఎన్ఆర్ఐ మేడిపండు అసత్య అన్వేషి మనోహర్ లాగా మీకే సైన్స్ తెలిసినట్లు బిల్డప్ ఇచ్చి థియరీ ఆఫ్ ఇవల్యూషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక నాలుగు ఐదు వీడియోస్ చేసి పారేయండి. చూసిన వాళ్ళందరూ మీరు మనిషికి పుట్టలేదు, సైంటిఫిక్ టెంపర్కి పుట్టారు అనుకుంటారు. ఆ తర్వాత మీ నోటికి వచ్చిందల్లా వాగేయండి. హైందవుల మీద ఉన్న విషయాన్నంతా కక్కేయండి. ఏం కాదు, మన జనాలు గొర్రెలు కదా, మీరు చెప్పేదని నిజమని నమ్మేస్తారు. ఏంటి నచ్చలేదా? ఇంకో ఐడియా ఉంది. ఆ ఇంకో దారి ఏంటంటే మన ఎరుపు మేడిపండు పనికి మాలిన ప్రశ్న ఫేక్ రావణ్ గారిని ఫాలో అయిపోండి.
బ్రో అది ఫేక్ కాదు బ్రో, ఫ్లాక్ బ్రో.
అబ్బా ఏదో ఒకటిలే బ్రో, అయినా వీడే నిజమైన రావణ్ కాదు కదా, ఫేక్ రావణ్ గాడు కదా, ఎరుపు మేడి పండే కదా. సర్లే, మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఈ సమాజంలో ఎప్పుడో జరిగిన ఒకటి రెండు అవాంఛనీయమైన సంఘటనలు తీసుకుని అందులో బాధితులు మీ సొంత ఇంట్లో వాళ్ళు అన్నట్టు ఒక ఎరుపు కండువా వేసుకుని కన్నీళ్లు రాకపోయినా కెమెరా ముందు ఏడుస్తున్నట్లు బిల్డప్ ఇస్తూ మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టుకుని రెండు మూడు వీడియోస్ చేసి పడేయండి.
నాకు చిన్న డౌట్ బ్రో, కన్నీళ్ళు రాకపోతే కంట్లో గ్లిజరిన్ వేసుకోవచ్చు కదా
అంటే మన ఫేక్ రావణ్ గాడికి గ్లిజరిన్ వాడిన కన్నీళ్ళు రావు బ్రో. ఆ తర్వాత హైందవ గురువులను తిడుతూ కుల వివక్షను తిడుతూ ఇంకో రెండు మూడు వీడియోస్ చేసేయండి. మళ్ళీ మన జనాలు గొర్రెలు కనుక మీరేదో సమాజం కోసం పీకేస్తున్నట్లు ఫీల్ అయిపోతారు. ఆ తర్వాత మీ బుర్రలో ఉన్న పనికిమాలిన ప్రశ్నలన్నీ అడిగేయచ్చు. ప్రజాస్వామ్యం మీద మీ మనసులో ఉన్న విషమంతా కక్కేయచ్చు. ఎవరైనా అడిగితే మేము కేవలం ప్రశ్నిస్తాము, సమాధానాలు మాకు అనవసరం అని చెప్పండి. అందుకేగా వీళ్ళని ఎర్రిపు, అదే బ్రో ఎరుపు మేడు పండ్లు అంటున్నా.
బ్రో.
అంబేద్కర్ గారి భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిజమైన సదుద్దేశం మీకుంటే ఆయన భావజాలం ఏంటి, ఆయన భావాలేంటి, ఆయన ఏ ఏ హక్కుల కోసం పోరాడారు, వీటి గురించి ఆయన రాసిన పుస్తకాలని ముందు తరాలకి అందించే పనులు ఏమైనా ప్రోగ్రాంలు స్టార్ట్ చేయండి. నేను దేశభక్తుడిని కాదు, నాకు దేశం అంటే భక్తి లేదు. మీరు కరెక్ట్గానే ఉంటున్నారు, నాకు దేశం అంటే భక్తి లేదు, నేను దేశభక్తుడిని కాదు.
అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాలను మీ ముందు ఉంచగలను. మీ పాటికి మీరు చూసి వెళ్ళిపోతే ఈ వీడియో ఎక్కువ మందికి చేరదు. అలా చేరకపోతే నిరుత్సాహం రావడం మానవ సహజం. దయచేసి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. భగత్ సింగ్ భారతదేశంలో ఈ రోజుకు ఎంతోమందికి ఆదర్శం. బానిస బతుకుల నుండి భారతదేశ విముక్తి కోసం ఎంతోమందిని చైతన్యపరిచిన స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్. నాస్తికుడైనా సరే ఆయనకు గురుతుల్యుడు, ఆస్తికుడు, లాహోర్ ఆర్య సమాజం సభ్యుడైన లాలా లజపతి రాయ్ మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాను అని శపథం చేసిన మహావీరుడు, గొప్ప మానవతావాది. కానీ ఆ తర్వాత వచ్చిన కమ్యూనిస్టులు పేరుకు మాత్రం భగత్ సింగ్ మాకు ఆదర్శం అని చెప్పుకుని వీళ్ళు భారతదేశంలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఒక్క తెలంగాణ సాయుధ పోరాటంలోనే కమ్యూనిస్టులు మూడు వేలకు పైగా ప్రజలను చంపారు. కమ్యూనిస్టులో ఇంకో రకమైన మావోయిస్టుల కారణంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఇరవై రెండు మధ్యలో సుమారు పదమూడు వేల నుండి పద్నాలుగు వేల మంది చనిపోయారు. అందులో మూడు వేల మంది పోలీసులు, ఎనిమిది వేల మంది సామాన్య ప్రజలు ఉన్నారు. ఇంతమందిని చంపి మారణ హోమం చేసిన వీళ్ళని telugu రాష్ట్రాల ప్రజలు పూర్తిగా తన్ని తగిలేశారు. ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా తిరిగి రావడం లేదు. కమ్యూనిస్ట్ అనే పేరు వింటేనే telugu ప్రజలు తంతారు అని అనుకున్నారేమో. ఇప్పుడు కొంతమంది కమ్యూనిస్టులు హేతువాదం అని చెప్పుకుంటూ గోకలేని బాబు, అదే గోగినేని బాబు ఫాలోవర్స్ అని చెప్పుకుంటూ మేడిపండ్లలో తయారయ్యారు. వీళ్ళల్లో కొంతమంది ఎన్ఆర్ఐ మేడిపండ్ల గురించి ఇంతకుముందు మన ఛానల్లో ఎక్స్పోజ్ చేశాం. ఇప్పుడు ఎరుపు, అదే ఎరుపు మేడిపండు ఫేక్ రావణ్ గాడి వంతు. మాటకు ముందు ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో సైంటిఫిక్ టెంపర్ పెంచుకోమని చెప్పే ఈ ఎరుపు మేడిపండు గాడు చెప్పేది మాత్రం నోటికి వచ్చిన అబద్ధాలు. సైన్స్ మీద కనీస జ్ఞానం కూడా లేని ఈ ఎరుపు కండువాగాడు వీడి ఫేక్ టీం కలిసి ఏం మాట్లాడుతున్నారో చూడండి.
ఎకో అనేది రావాలంటే మినిమం ఏ ఆబ్జెక్ట్ అయితే సౌండ్ను ప్రొడ్యూస్ చేస్తుందో అక్కడి నుంచి అది మళ్ళీ ఏ ఒక సర్ఫేస్కి తాకి వెనక్కి రావాలంటే కనీసం అంటే కనీసం పదిహేడు మీటర్ల డిస్టెన్స్ కావాలి. సైంటిఫిక్ గా నువ్వు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్పా.
సైంటిఫిక్ టెంపర్ వీళ్ళ సొంతం అన్నట్లు నాటకాలు వేసే వీళ్లకు ఉండే జ్ఞానం మాత్రం శూన్యం. ఎకో అనేది దూరంతో సంబంధం లేని విషయం. సౌండ్ రిఫ్లెక్ట్ చేయగలిగే ఆబ్జెక్ట్ ఉండి అక్కడి దాకా సౌండ్ ట్రావెల్ చేస్తే ఎంత దూరంలో ఉన్నా ఎకో వస్తుంది. అది ఒక మిల్లీమీటర్ అయినా సరే, వేల కిలోమీటర్లు అయినా సరే. కానీ ఆ ఎకోని మనిషి గుర్తించి వినాలంటే కనీస దూరం పదిహేడు పాయింట్ రెండు మీటర్లు ఉండాలి. అంతకన్నా తక్కువ దూరంలో మనిషి ఎకోని వినలేడు. అతని ఇయర్ డ్రమ్స్ అందుకు డిజైన్ చేసి లేవు. అంటే నీకు వినబడకపోతే ఇంక ఎక్కువ అనేదే లేనట్లా? నీకు కనిపిస్తేనే వినిపిస్తేనే అది నిజమా, లేకపోతే అబద్ధమా? ఎర్ర రావంగా నీకు వినిపించకపోతే ఇంకెక్కువ లేనట. మళ్ళీ నీకు మాత్రం సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉన్నట్లు ఏదో బిల్డప్ ఇస్తావా? నీలాంటి వాడు సైంటిఫిక్ టెంపర్మెంట్ గురించి మాట్లాడుతుంటే ఎల్కేజీ బొడ్డోడు న్యూటన్ లా ఆఫ్ మోషన్ ఎక్కిరించినట్లు ఉందిరా.
మన భారతదేశంలో ఎస్టీలు ఏ మతాన్ని పాటించినా వారిని ఎస్టీలుగానే పరిగణిస్తారు. అది వారికి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. కానీ మణిపూర్లో ఉండే మేతీలకు మాత్రం ఆ హక్కు లేదు. మణిపూర్లో జరిగిన గొడవలకు కారణం ఎప్పుడో జరిగిన ఒక తప్పు. అక్కడ ఉండే మేతీలు హిందూ మతం పాటించిన కారణంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వాళ్ళను ఎస్టీలో కాకుండా ఓబీసీలో చేర్చారు. దానికి కారణంగా వాళ్ళకు చాలా ఇబ్బందులు వచ్చాయి, చాలా అన్యాయం కూడా జరిగింది. అందుకని పంతొమ్మిది వందల ఎనభై రెండులోను రెండు వేల ఒకటిలోను Manipur government registrar general of ఇండియాకి ఎస్టీలో చేర్చమని ప్రపోజల్ ఇచ్చారు. కానీ హిందూ మతం ఆచరిస్తున్నందుకు ఎస్టీలో చేర్చడానికి ఒప్పుకోలేదు. అలాంటి ఒక ప్రపోజల్ మళ్లీ పంపమని మణిపూర్ హైకోర్టు మణిపూర్ గవర్నమెంట్ని ఆదేశించిన నేపథ్యంలో అక్కడ ఉండే కుకీలు వ్యతిరేకించారు. ఈ కుకీలలో ఎక్కువ మంది భారతదేశంలో అక్రమ వలసదారులు. అంతేకాదు, అక్కడ డ్రగ్స్ తయారు చేయడం, మారణాయుధాలు కలిగి ఉండడం అలాంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. అలాంటి అక్రమ వలస గ్రామాలను నేలమట్టం చేయడానికి భారత సైన్యం కూడా ప్రయత్నించింది. ఇలాంటివి ఎన్నో జరిగిన నేపథ్యంలో అందరూ వ్యతిరేకించాల్సిన సంఘటనలు చాలా జరిగాయి. కానీ ఈ విషయాన్ని కేవలం మూడు నిమిషాల్లో పూర్తిగా వక్రీకరించిన ఈ ఎరుపు మేడి పండుగాడు కావాలని మేతి బ్రాహ్మణులు అని చెప్పి వీడికున్న బుద్ధి చూపించాడు. కావాలంటే ఈ వీడియో చూడండి.
మైతి అనే కమ్యూనిటీ మైదాన ప్రాంతాల్లో నివసిస్తారు. వీరు బ్రాహ్మణులు. మైతి అనే కమ్యూనిటీ మైదాన ప్రాంతాల్లో నివసిస్తారు. వీరు బ్రాహ్మణులు. మైతి అనే కమ్యూనిటీ మైదాన ప్రాంతాల్లో నివసిస్తారు. వీరు బ్రాహ్మణులు.
ఎవడో ఇంగ్లీష్ పేపర్ జర్నలిస్టు కావాలని భారత మాతను కించపరుస్తూ వేసిన కార్టూన్ని చూపించి సైకో ఆనందం పొందాడు. డెబ్బై ఏళ్లకు ముందు నుండే జరుగుతున్న ఈ గొడవలకు పూర్తి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానిదే అన్నట్లు చెప్పాడు. మొసలి కన్నీరని రెండో పార్ట్ అన్నాడు. కానీ అలాంటి అబద్ధాలు చెప్తే జనాలు ఎక్కడ మొహం మీద పోస్తారో అని భయపడి రెండో పార్ట్ చేయలేదు. కరోనా అనేది ప్రపంచాన్నే కబలించిన పెద్ద మహమ్మారి. దీని దెబ్బకి ప్రపంచంలో ఎన్నో దేశాలు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయాయి. అలాంటి పరిస్థితి నుండి నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశం పాండమిక్ని ధీటుగా ఎదుర్కొని మన దేశ ప్రజలకు వ్యాక్సిన్ వేయడమే కాకుండా మిగిలిన దేశాలకు ఎగుమతి కూడా చేసింది. ఇవేమీ పట్టని మన ఎరుపు రామంగాడు అతని ఫేక్ టీము కలిసి పనికిరాని వ్యవస్థ, చేతకాని ప్రభుత్వాలు, అసమర్థ పాలన అంటూ ప్రజాస్వామ్యం మీద ఉన్న ద్వేషాన్ని కక్కాడు. కావాలంటే మీరు ఈ వీడియో చూడండి.
నూట ముప్పై ఐదు కోట్ల జనాభా, అత్యంత బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ, బ్రహ్మోస్ లాంటి అత్యంత విధ్వంసకర యాంటీషిప్ క్రూజ్ మిసైల్స్, ప్రపంచంలో మూడో అతిపెద్ద సైన్యం. అబ్బో, చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో. కానీ ఒక వలస కార్మికుడిని తన ఇంటికి పంపించలేని పనికిరాని వ్యవస్థ, ఒక పేద కుటుంబానికి పట్టెడు అన్నం పెట్టలేని చేతగాని ప్రభుత్వాలు, కొన్ని కోట్ల మంది వలస కార్మికులను కనీసం ఓదార్చలేని అసమర్థ పాలన.
నీకు అంత ద్వేషాన్ని కక్కాలి అనుకుంటే అలాంటి పాండమిక్ని ప్రపంచం మీదకు వదిలి తన దేశ ప్రజలను ఇళ్ల నుండి బయటికి రాకుండా గుమ్మాలకు వెల్డింగ్ చేసిన కమ్యూనిస్టు దేశం అదే మీ చైనాని కదరా అనాలి.
ఈ ఎరుపు రావణ్ గాడు అతని ఫేక్ టీం కలిసి చాలా వీడియోల్లో ప్రజాస్వామ్యంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడు తన రాజకీయ అవసరాల కోసం పనిచేస్తాడని, ప్రజల కోసం కాదు అని, అలా పనిచేస్తాడు అనుకుంటే మన అంత వెధవ ఎవడు లేడు అని మరింత ద్వేషాన్ని ప్రజాస్వామ్యం పైన కక్కారు. అయినా నీ కమ్యూనిజం మీద అంత ప్రేమ ఉంటే చైనాకి పోవచ్చు కదరా రావణ్గా, దేనికి ఇక్కడే ఉండి ప్రజాస్వామ్యం మీద విషం కక్కుతున్నావు?
ఇక్కడ హిజాబ్ వేసుకోము అని ఉద్యమం చేస్తున్న మహిళల వల్ల కానీ, లేదా హిజాబ్ వేసుకుంటాము అని ఉద్యమం చేస్తున్న మహిళల వల్ల కానీ ఎవరి స్వేచ్ఛకు భంగం కలగనంత వరకు no system or religion has a right to oppress their freedom.
ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, దానికి ఎవరు అడ్డం చెప్పరు. కానీ నీలాంటి ఎరుపు మేడి పండ్ల వల్లే వాళ్ళు ఇప్పుడు మేము క్లాస్ రూమ్లో కూడా హిజాబ్ వేసుకుంటాం అంటున్నారు. వాళ్ళు నిజంగానే అలా వేసుకుంటే ఆ హిజాబ్ వెనక ఉంది ఎవరో ఎలా తెలుస్తుంది? అయినా స్కూళ్ళల్లో యూనిఫామ్ పెట్టేది అందరూ సమానమని కదరా, మరి నువ్వేంటి వాళ్ళు వేసుకోవచ్చు అని చెప్తున్నావు? ఇక్కడ నీ ఎరుపు సమానత్వం ఎరుపెక్కిందా బాబు? అక్కడ ఇరాన్లో హిజాబ్ వేసుకోలేదని మాన్సామీని చంపితే నువ్వు ఇక్కడ క్లాస్ రూమ్లో కూడా వేసుకోమని చెప్తున్నావా? ఇదెక్కడ ఎరుపు సిద్ధాంతం రా? ఎలా రావణ్గా సమాధానం ఉందా నీ దగ్గర?
నా స్వేచ్ఛ ఎంతవరకు అంటే నేను చేయి చాచినప్పుడు నా చేయి పక్కనోడికి తగిలి వాడి స్వేచ్ఛకి భంగం కలిగించనంత వరకు, నా స్వేచ్ఛ నీ స్వేచ్ఛకి భంగం కలిగించనంత వరకు ఎలాంటి మతానికైనా ఎలాంటి వ్యవస్థకైనా దాన్ని కాదనే హక్కు లేదు.
ఏంది బాబు, నీ చెయ్యి పక్కనోడికి తగలకపోతేనే స్వేచ్ఛ, కానీ మీరు మాత్రం ఎవరికి గౌరవం మర్యాద అనేది ఇవ్వకుండా నోటికి ఏం వస్తే అది వాగొచ్చా? ఆ బైరి నరేష్ గారు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చా? ప్రతిఘటిస్తే మాత్రం హిందువులది తప్ప. నోరు మూసుకుని ఉండాలా హిందువులు?
సో I feel వ్యక్తిగతంగా మాకు బైరి నరేష్ యొక్క కామెంట్స్ కొంచెం శృతి మించినవి అని అనిపించింది. అపార్ట్ ఫ్రమ్ that, ఒక వ్యక్తిగా, ఒక నాస్తికుడిగా ఈ రాజ్యాంగం ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కుగా బైరి నరేష్ ఖచ్చితంగా దేవుడి యొక్క పుట్టుక విమర్శ గురించి మాట్లాడొచ్చు. ఫర్ that matter మేము కూడా మాట్లాడతాం, దాంట్లో తప్పేం లేదు. బైరి నరేష్ మాట్లాడిన దాంట్లో తప్పు లేదు.
ఇందాకే కదరా స్వేచ్ఛ అని ఏదో వాగావు, మరి దేవుళ్ళను పూజించుకునే హక్కు హైందవులకు లేదా? ఏంటి బాబు, పక్క మతాలను కించపరిచే హక్కు నీకు రాజ్యాంగం ఇచ్చిందా? ఏ ఆర్టికల్లో ఇచ్చిందో చెప్తే మేము తెలుసుకుంటాం కదా. ఎలాగ ఎవడు నిన్ను ప్రశ్నించడు అని, ఎవడన్నా ప్రశ్నించిన నువ్వు సమాధానం చెప్పవు అని నీకు తెలుసు కాబట్టి నోటికొచ్చినట్లు వాగేయడమే. ఇతర మతాలను ఇతర నమ్మకాలను కించపరచకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా మీ ఎరుపు మేడిబండ్లకు ఉండదు అని మాకు తెలుసు. బైరి నరేష్ చేసింది చాలా పెద్ద తప్పు, అమానుషం. తన తప్పు తెలుసుకుని ఇప్పుడు వాగడం మానేశాడు. నువ్వు మాత్రం ఇంకా అలాగే వాగుతున్నావు. దేవుడు ఉన్నాడు అనేది ఎలాంటి నమ్మకమో దేవుడు లేడు అనేది కూడా అలాంటి నమ్మకం. ఎవరు నిరూపించలేని ప్రశ్నలు అవి. అంత మాత్రం చేత మీరు మీ నోటి దోలు తీర్చుకోవచ్చా, నోటితో వ్యభిచారం చేయొచ్చా అని అనుకుంటారా? అలా అనుకోవడం మూర్ఖులైన మీ ఎరుపు మేడిపండ్లకే చెల్లిందిరా.
అక్కడితో ఆగకుండా ఏ దేవుడినైనా కించపరిచేలా మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చిందని నోటుకొచ్చినట్లు వాగుతావా? మీరు మాత్రమే మనుషులా? దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళు మనుషులు కాదా? ఇదెక్కడి ఎరుపు సిద్ధాంతం రా? ఎదుటివాడిని మనిషిలా చూడాలి అన్నావు కదరా, మరి నువ్వెందుకు దేవుడిని నమ్మే వాళ్ళు మనిషిలా చూడలేకపోతున్నావు? ఎరుపు మేడి పండుగ.
కాశ్మీరీ ఫైల్స్ వచ్చింది కదా. సో కాశ్మీరీ ఫైల్స్ వచ్చినప్పుడు వాళ్ళు చూపించారు ఎట్లా చంపారు ఆ టైంలో, ఆ టైంలో ఎట్లా అక్కడ ఉన్న కాశ్మీరీ పండిట్స్ని చంపారు దాన్ని చూపించారు కదా. ఇప్పుడు నుంచి ఒక I think Covid టైంలో ఎవరు మీరు if taking religious conflict లాగా తీసుకుంటే రీసెంట్గా ఎవరు ఒక బండిలో కౌని తీసుకెళ్తున్నారు, ఆ బండి డ్రైవ్ చేసే వాళ్ళు ముస్లింగా ఉన్నారు. సో కొన్ని కొన్ని జనాలు కొట్టి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పని చెప్పారా. సో అప్పుడు జరిగిందికి ఇప్పుడు జరిగిందికి మనకి డిఫరెన్స్ ఎక్కడ ఉంది?
హీరోయిన్ సాయి పల్లవి ఒక ఎరుపు సినిమా ప్రమోషన్లో భాగంగా ఆమె నోటిదోలు తీర్చుకుంది. ఒక రాష్ట్రం మొత్తంలో పండిట్ అనే వారిని లేకుండా చేసిన కాశ్మీర్ ఫైల్స్ ఎక్కడ? ఆవులు అక్రమంగా తరలిస్తుంటే అడ్డుకోవడం ఎక్కడ? అందుకని నువ్వు అలా కాదు ఇలా అడగాలని మళ్ళీ నోటితో వ్యభిచారం చేస్తావా? సరేరా, నీ ఒంట్లో భారతీయ రక్తమే ఉంటే, ఎటువంటి విదేశీ రక్తం లేకపోతే, రే రావంగా, ఎటువంటి విదేశీ రక్తం లేకపోతే హిందువులు ఎక్కడైనా ఎప్పుడైనా వేరే మతం అనేదే లేకుండా చేసిన ఒక్క సంఘటన, ఒకే ఒక్క సంఘటన చూపించరా ఫేక్ రావంగా.
నీ కనుబొమ్మల మీద మెల్లగా వాలిన మంచు బిందువు నిన్ను పలకరిద్దామని ఏదో చెప్దామని ప్రయత్నిస్తుందని ఎప్పుడైనా గమనించావా? తడిపే ఆర్జల్లు నీకు ఏదో విషయం చెప్పాలని చూస్తుందని గమనించావా? నీ కాళ్ళకి చెక్కిలి గింతలు పెడుతూ ఏదో సందేశం ఇవ్వాలని చూస్తున్న మహాసముద్రపు అలలని ఎప్పుడైనా గమనించావా?
ఏందిరా ప్రకృతితో మాట్లాడాలా, పలకరించాలా, మాకేదో చెప్తుందా? మంచు బిందువులు మాకేదో చెప్తున్నాయా? జల్లు ఏదో విషయం చెప్పాలనుకుంటున్నాయా? సముద్ర పొలలు కూడా మాకేదో సందేశం ఇవ్వాలనుకుంటుందా? బాగుందిరా ఫేక్ రావణ్గా నువ్వు నీ నాటకాలను.
ఇంకా మరో విజ్ఞాన గుళిక ఏంటంటే, భగవంతుడు ఈ సృష్టికి తండ్రి, ప్రకృతి ఈ సృష్టికి తల్లి, విజ్ఞానం వాటికి పుట్టిన బిడ్డ అంట. ఏమన్నా పాయింట్ ఇది? భగవంతుడు తండ్రి, ప్రకృతి తల్లి, విజ్ఞానం బిడ్డ. ఈ ఫ్యామిలీ ఇదేనా ఎక్స్టెన్షన్? కొండకోనల బావ, సముద్రపు బొమ్మరిది, అడవి తాత ఇలాంటి ఏమన్నా ఉన్నారా?
మరి అదే మాట ప్రకృతిని తల్లిలా దైవంలా చూడమని బోయపాటి చెప్తే మాత్రం నీకెందుకు అంత నొప్పి పెట్టింది? నువ్వు చేసే సంసారం అదే వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఇలా నువ్వు ఎన్ని వీడియోలు చేసినా సరే నీకు ఎలాగో వ్యూస్ రావట్లేదని చివరికి హైందవ గురువు అయిన ChinnaJeeyarSwamy గారి మీద పడ్డావు. ఆయన మొత్తం వీడియో చూసి ChinnaJeeyarSwamy గారి ఆలోచనలో ఎలాంటి తప్పు లేదని తెలిసినా సరే ఆయన అందరినీ సమానంగా చూడాలి, కేవలం కులాలే కాదు మతాలను కూడా సమానంగా చూడాలని అదే వీడియోలో చెప్పినా సరే దాన్ని నువ్వు వక్రీకరించి కావాలని నీకు కావాల్సిన మొక్క మాత్రం కట్ చేసుకుని నీ విద్వేషాన్ని నోటి వ్యభిచారంతో చూపించావు. కనీసం గురువుకి గౌరవం ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు నీకు.
విశ్వమనేటటువంటి ఒక దేహంలో ఒక్కొక్క జాతి ఒక్కొక్క అవయవం.
చేతులు పనిచేయడానికి పనికొస్తాయి, నోరు తినడానికి పనికొస్తుంది, మాట్లాడటానికి పనికొస్తుంది, కళ్ళు చూడటానికి పనికొస్తాయి, ముక్కు గాలి పీల్చడానికి పనికొస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేయొచ్చుగాక. అంత మాత్రం చేత ఇవన్నీ ఇండిపెండెంట్గా బ్రతకాల్సినవి కావివి. నాయన, సమాజంలో ఉండే ఈవేళ మనం మతాలు కులాలు అనుకునేవి కూడా ఈ విశ్వం అనేటటువంటి ఒక పెద్ద విరాట్ శరీరంలో అవయవాలు. ఒక్కొక్క మతం ఒక్కొక్క అవయవం, ఒక్కొక్క కులము ఒక్కొక్క అవయవం. కులాలు పరస్పరము ప్రేమానురాగాలతోటి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకుంటూ బ్రతకగలిగే సమాజం కావాలి. అవునా కదా? అన్ని యాక్టివిటీస్ సమాజంలో ఉండాలండి, కానీ వారి మధ్య అవగాహన కావాలి. అవగాహనతో పాటు వాడి కష్ట సుఖాల్ని తొలగించడానికి హృదయం కావాలి. అంటే వాడు నావాడనే ప్రేమ కావాలి. నావాడనే ప్రేమ కావాలంటే నీకు నాకు వాడికి వీడికి మధ్య ఒక బంధం తెలియాలి. ఆ బంధం సామాన్యమైన బంధం అయితే రేపొద్దున మళ్ళీ మనం మర్చిపోతాం కనుక అది దివ్యమైన బంధం కావాలి.
చిన్న అయిపోలే ఇంకా. నువ్వేదో హితబోధలు చేస్తున్నావని ప్రజలందరూ అనుకుంటున్నారు, కానీ మెదడులో పేరుకుపోయి ఉన్న కుల మత జాడ్యం అప్పుడప్పుడు ప్రజలకు గుర్తు చేయాలిగా. నీ పాత వంకర వీడియో రివైండ్ చేద్దామని మళ్ళీ వచ్చా చిన్న.
అవునులే, ఎన్ని వీడియోస్ చేసినా సరే కనీసం వెయ్యి మంది కూడా చూడట్లేదు కదా, ఇంకా లాభం లేదనుకున్నావు. ఎప్పుడో చిన్నజీఆర్ గారు మాట్లాడిన పాత వీడియో తీసుకుని నీకు నచ్చిన మొక్కే తీసుకుని అందులో కూడా నీ నోటి దోలు తీర్చుకుని వ్యూస్ తెచ్చుకున్నావు, అంతే కదరా ఫేక్ రావణ్గా.
చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, అవే మనం చేస్తున్న రాజకీయం. మనం ఇంట్లో వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, వారి వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అని ఏ ఒక్క సందర్భంలోనైనా పార్టీ నేతలను కానీ కార్యకర్తలను కానీ రెస్ట్రిక్ట్ చేసుంటే పరిస్థితి ఇప్పుడు అసెంబ్లీలో ఇండైరెక్ట్ గా ఆడవాళ్ళ సెక్షువల్ టాపిక్స్ గురించి మాట్లాడి మీడియా సమావేశాల్లో పార్టీ అధ్యక్షులు ఏడిచేదాకా వచ్చేది కాదు.
రే రావణ్గా, అంత నచ్చిందా మా కర్మ సిద్ధాంతం? అప్పుడు నీవు అలా చేసి ఉండకపోతే ఇప్పుడు ఇలా జరిగేది కాదు అని చెప్తున్నావు. అయినా అన్ని పార్టీలను తిట్టి ప్రజాస్వామ్యాన్ని తిట్టి నీ ఎరుపు సిద్ధాంతాన్ని మరింత ఎరుపు చేద్దాం అనుకుంటున్నావేంట్రా? అయినా ప్రతి వీడియో అంత ఊగిపోతున్నావు దేనికిరా? నీ ఫేక్ టీం నేను కనీసం ఉచ్చ కూడా పోసుకునేవట్లేదా? అంత ఉచ్చ ఆపుకోలేకపోతే ఎల్లరా బాబు, ఎందుకు అట్లా కెమెరా ముందు ఊగిపోతున్నావు? చివరిగా మాట్లాడితే దళితులకు అన్యాయం జరిగింది అని లేనిపోని అన్నీ పుట్టించి చెప్పే నువ్వు, మరి మన చెంగిచర్లో జరిగిన దాడి గురించి ఎందుకురా మాట్లాడలేదు ఎంతవరకే? దాడి చేసిన ముస్లిమ్సేనా, లేక ఈ దళితులు నీ దృష్టిలో మనుషులు కాదా? దేనికిరా అంత వివక్ష? ఏ జిప్పు.